ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన భీష్మ ఏకాదశి అయితే వచ్చిందండి. ఈ భీష్మ ఏకాదశి అనేది చాలా పవిత్రమైంది. మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారండి. ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి శనివారంతో మనకి కలిసి అయితే వచ్చింది. మాఘమాసంలో వచ్చినందువలన ఈ ఏకాదశి చాలా శనివారంతో కలిసి వచ్చింది. శనివారంతో కలిసి రావడం అనేది మనకి చాలా విశేషం అండి. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి ఏకాదశి రోజున మనం కొన్ని విధి విధానాలు అనేవి పాటించడం అయితే చేయాలండి. ఆ శ్రీ మహావిష్ణువు అంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో మనం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని అయితే పొందుతామని చెప్పవచ్చు. భీష్మ ఏకాదశి పూజ నియమాలండి. ఆ నియమాలు పాటించాల్సినటువంటి పరిహారాల గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని గనక మనం పూజించినట్లయితే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఈరోజు మీరు చేసేటువంటి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఉండదు. మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అంతటి శక్తి ఈ భీష్మ ఏకాదశి పూజకైతే ఉంది. ఎందుకండి అంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా భూమి మీదకు వస్తారంట. సో ఈ ఏకాదశి రోజున ఏ భక్తులైతే ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో అలాంటి వారిపైన కనక వర్షాన్ని కురిపిస్తారు. ఈ భీష్మ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానాది కార్యక్రమాలు చేసేసుకొని ఇంటిని అంతా క్లీన్ చేసేసుకొని గడపకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఏకాదశి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంత పసుపు వేసుకొని చేసినట్లయితే జన్మ జన్మల దరిద్రం అంతా కూడా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టమైతే లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఎల్లో కలర్ బట్టలను ధరిస్తే మంచిది. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకు గంధాన్ని పెట్టి కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులతో నిండుగా అలంకరించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ పూజ గదిలోని వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి తులసి మాల వేయటానికి ట్రై చేయండి. తులసి మాల లేదండి అంటే ఒక చిన్న కొన్ని తులసి దళాలను పూజ గదిలో పెట్టుకోండి. అన్నింటికంటే కూడా ఈరోజు పిండి దీపం శ్రేష్టం. సో ఈ శక్తివంతమైనటువంటి ఈ ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పిండి దీపాలను వెలిగించి ఆ స్వామికి పూజ చేయండి. శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనం అయితే లభిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపం ఎలా చేయాలండి అంటే కొంత బియ్యపు పిండిని తీసుకొని అందులో కొన్ని పాలు, కొంచెం బెల్లం పొడి వేసి చపాతి ముద్దలాగా గట్టిగా కలిపి ఈ పిండితో ప్రమిదను తయారు చేసుకోవాలండి. ఈ పిండి దీపానికి పసుపునైతే రాసేసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో 7 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా పిండి దీపాన్ని వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఈ ఏకాదశి రోజున మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మన ఇంటికి కుబేర రాజయోగం అయితే కలుగుతుందండి. చివరిగా ఆ స్వామికి హారతిని ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి స్వామికి నమస్కారం చేసి తలపైన అక్షింతలను వేసుకోండి. ఈ భీష్మ ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి చూడండి. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వాదం అయితే లభిస్తుంది. ఎందుకండి అంటే ఈ ఏకాదశి రోజున చేసేటువంటి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణువు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టుకు దైవశక్తి అయితే చాలా అధికంగా ఉంటుందండి. ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారంట. సో ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం గనక చేసుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఆ రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతకపరంగా ఉన్నటువంటి దోషాలు తొలగి అదృష్టం అయితే కలుగుతుంది. సో ఈ ఏకాదశి రోజున ఎలా అయినా సరే రావి చెట్టును దగ్గరకు వెళ్ళి ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందడానికి ట్రై చేయండి. అన్నింటికంటే ముఖ్యంగా ఏకాదశి రోజు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి వారి ఇళ్లకు లక్ష్మీదేవి వస్తుంది. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండుతుంది. సో ఈ భీష్మ ఏకాదశి రోజున మరచిపోకుండా గుమ్మం ముందు దీపాలను వెలిగించండి. విశేషంగా ఈ భీష్మ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక్క నేతి దీపాన్ని అయితే వెలిగించి ఆ ధ్వజస్తంభానికి ప్రదక్షిణం గనక చేసినట్లయితే మన మనసులో ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందండి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ భీష్మ ఏకాదశి రోజున తులసి మొక్కకు కొన్ని పాలను పోసి తులసి కోటలో నేతి దీపాన్ని కనుక వెలిగించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు తలకు నూనెని రాయకండి. తలకు నూనెను కనుక రాసుకున్నట్లయితే ఆయుష్ తగ్గుతుందని చెప్పేసి నమ్మకం. ఏకాదశి రోజు పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులను ధరించకండి. ఈ ఏకాదశి రోజు ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారాన్ని అయితే చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయ తీసి ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఈరోజు ఉపవాసం ఉన్న వారికి అష్టదరిద్రాలు తొలగి కుటుంబంతో సుఖ సంతోషాలు అనేవి చేకూరుతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి అలానే కందిపప్పును తినకూడదండి. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు అనేవి కూడా కలుగుతాయని నమ్మకం. సో ఈ శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నాకు మీ సపోర్ట్ ఎంతగానో కావాల్సి ఉంటుందండి. Please.
Thank you for watching. Thank you so much అండి.